రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ మండల కార్యాలయంలో ఆదివారం రోజున బీఆర్ఎస్ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ.
సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఆనాడు రైతులకు నీళ్లు తీసుకొచ్చి రైతులను ఆదుకున్న కేసీఆర్ గారి నాయకత్వం, ఆనాడు రైతులకు నీళ్లు తీసుకొచ్చి రైతులను ఆదుకున్న కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ అసమర్థ కాంగ్రెస్.
కేసీఆర్ గారి.
బండి సంజయ్ గారు మా కేసీఆర్ గారి పైన కానీ, అలానే కేటీఆర్ గారి పైన కానీ, వారి కుటుంబం పైన కానీ అవాక్కులు చెవాక్కులు పెడతా ఉన్నారు. ఇలా బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం, మీరు కేంద్ర సహాయ మంత్రిగా అయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రానికి కానీ మన కరీంనగర్ జిల్లాకు కానీ ఏం నిధులు తీసుకొచ్చారు, ఏ నిధులతోటి మీరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు బీజేపీలో తెలంగాణ ప్రజలు మీరు ఏదో చేస్తారు పొడుస్తారని చెప్పి ఎనిమిది మంది ఎంపీలను మిమ్మల్ని గెలిపిస్తే మీరేం చేసే పరిస్థితి లేదు. అలానే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే వాళ్ళు పోరాడేటువంటి శక్తి వాళ్ళ దగ్గర లేదు. ఇవాళ మీరు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు, అలానే కిషన్ రెడ్డి గారు కేంద్ర క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. మొన్న మొన్నటికి మొన్న బడ్జెట్లో కేంద్రం ఇచ్చినటువంటి బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా చూపించారు. అదే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు గారు వేలకు వేల వేల కోట్లు నిధులు తరలించకపోతా ఉన్నారు. వారు తరలించకపోతా ఉంటే మీరు అక్కడ ఢిల్లీలో ఉండి ప్రేక్షక పాత్ర చూసినట్టు ప్రేక్షకులు చూసినట్టుగా చూసుకుంటా ఉన్నారు తప్పించి మా తెలంగాణ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్నటువంటి చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి మీరు. మీరు ఈ ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఈ రకంగా అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కు మీరు లేదని చెప్పి మేము ముస్తాబాద్ మండల పార్టీ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మొన్న ఇచ్చినటువంటి మొన్న మొన్న కేంద్రం ఏదైతే నిధులు ఇచ్చిందో ఆ నిధులల్లో రూపాయి తీసుకురాలేదు. మన మన దగ్గర ఉన్నటువంటి ఒక కాలే ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా తీసుకొచ్చింది లేదు, ఒక కేంద్ర విశ్వవిద్యాలయం తీసుకొచ్చింది లేదు, అలానే ఒక గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చింది లేదు, ఒక ఐఐటి కానీ ఒక ఐఐఎం కానీ ఒక్కటి కూడా తీసుకొచ్చింది లేదు. ఆఖరికి మొన్న పసుపు బోర్డు పసుపు బోర్డును వాళ్ళు ప్రకటించారు. పసుపు బోర్డుకు ఒక రూపాయి నాయ కొత్త కూడా పసుపు బోర్డుకు మీ కేంద్రంలో డబ్బులు ఇవ్వలేదు. మరి మీరు ఏం చేసిర్రు? మరి మీరు ఏం మాట్లాడిరు? మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు ఇంత ఇంత హోదాలో ఉండి కూడా మీరు రూపాయి తీసుకొచ్చేటువంటి మీకు శక్తి లేనప్పుడు మీరు మాట్లాడకుండా సపరేట్ ఉండాలి తప్పించి ఈ తెలంగాణ ప్రాంతాన్ని భుజం మీద వేసుకొని ఉద్యమం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి పైన కానీ కేటీఆర్ గారి పైన కానీ మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరొకసారి మాట్లాడితే మేము ఊరుకున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలానే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వము, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం ప్రతిపక్ష పాత్ర అని చెప్పి కేంద్రంలో కేంద్రం పైన మీరు పోషించేది సున్నా. ఇక్కడ రాష్ట్రంలో అభి మీరు రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, కేంద్రం మీద పోరాటం చేసేటువంటి శక్తి మీకున్నది. మీకు ఇక్కడ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం చిత్తశుద్ధి లేకుండా, పోరాటం లేకుండా సైలెంట్గా చూస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇలా మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు కనీసం మన తెలంగాణకు నిధులు బీజేపీ ఇవ్వకుంటే మీరు ఏ పాత్ర పోషిస్తూ ఉన్నారు? ఎనిమిది మంది ఎంపీలు మీరు ఏం చేస్తూ ఉన్నారు? పోయి అక్కడ కూర్చోపోండి, మీ మీ ముఖ్యమంత్రిని తీసుకొని పోయి ఆడ కూర్చోపోరి, పోయి ఆడ ఆడ ముట్టడించిపోరి, కేంద్ర కార్యాలయాన్ని కానీ పిఎం కార్యాలయం కానీ ముట్టడించిపోరి. ఎందుకు ఊరుకుంటా ఉన్నారు మీరు? మీరు చూసుకుంటా ఏదైతే జరుగుతుందో జరి సినిమా చూసినట్టు చూసుకుంటా ఉన్నారు. అలానే ఇప్పుడు చూసినట్టయితే ఈ ప్రాంతంలో ఇప్పుడు నీళ్ళు అందేటువంటి పరిస్థితి లేదు. మా సిరిసిల్ల ప్రాంతానికి వచ్చేసి ఉంటే సిరిసిల్లలో రైతులు ప్రధానంగా రైతులు నీళ్ళు అందక అలమటిస్తూ ఉన్నారు. భూగర్భ జలాలు తగ్గిపోయినాయి, గ్రౌండ్లో నీళ్లు లేవు, బోర్లు బాయిలన్నీ ఎండిపోతూ ఉన్నాయి. మేము అప్పుడు కేసీఆర్ గారు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు మల్లన్న సాగర్ తరలిస్తే మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తామని చెప్పి జబ్బలు చేసుకునేటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఒకసారి మీరు మల్లన్న సాగర్ దగ్గర పోండి, కాలువలు ఏ రకంగా వస్తూ ఉన్నాయి, ఆ రకంగా కాలువలు వస్తే ఎప్పుడు మన చెరువులు నిండేది, ఎప్పుడు కుంటలు నిండేది, ఈ కుంటల ద్వారా రైతులు ఎప్పుడు బతికేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదో తూతు మంత్రంగా ఈరోజు కాలువలు ఇస్తూ ఉన్నాం, ఏదో రైతులకు ఏదో చేస్తున్నాం అని చెప్పుకుంటే గలవది. ఇవాళ పంట పొలాలన్నీ ఎండిపోతూ ఉన్నాయి, రైతులు అన్నీ గమనిస్తూ ఉన్నారు, రైతులు ఏడుస్తూ ఉన్నారు, మొత్తుకుంటా ఉన్నారు. పోండి మీరంటే మీ నాయకత్వం అంతా మండలాల్లో ఉండు కాదు, హైదరాబాద్లో మీటింగ్లు పెట్టుడు కాదు. ఈ కాన్స్టిట్యున్సీ నియోజక ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పోండి మల్లన్న సాగర్ దగ్గర కూర్చోరి, అక్కడ కూర్చొని నీళ్లు విడుదల చేయండి. మొన్న ఇక్కడ జరిగినటువంటి మీటింగ్లో మీ పార్టీకి సంబంధించిన నాయకత్వం కార్యకర్తలు అంటారు, మీ అధికారంలో ఉన్నప్పుడు మీ వాళ్ళు అక్కడికి పోయారు, అక్కడ కూర్చున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అక్కడ తెలంగాణ పొద్దున కూర్చుని కూడా నీళ్లు తీసుకొచ్చారని చెప్పేసి మీ నాయకత్వమే అంటుంది. ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి, ప్రజల కొరకు పని చేయండి. ఏదో తూతు మంత్రంగా పని చేస్తున్నామని ఏదో మీదికి చూపులకు చేస్తున్నట్టు కాదు. కాళేశ్వరం తీసుకొచ్చి ఇప్పుడు ప్రజల ప్రధానంగా రైతులకు పంట పొలాలు ఎండుతూ ఉన్నాయి. ఈ వారం రోజులలో ఉన్నటువంటి కుంటలు చెరువులన్నీ నింపి రైతులందరికీ నీళ్ళు ఇచ్చి రైతులు కాపాడే ప్రయత్నం చేయండి తప్ప ఇలాంటి ఉపదంపుడు ఉపన్యాసాలు చెప్పుకుంటా ఈ యొక్క మండలాల్లో తిరుగుకుంటా ఉంటే నడవది. నాయకత్వం మొత్తం పోర్రి, మల్లన్న సాగర్ దగ్గర లేవడి పోర్రి, లేవడి నీళ్ళు తీసుకురారి, నీళ్లు మలుపుకరారి. ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఈ రకంగా మీరు సినిమా చూసినట్టు చూస్తూ ఉంటే రానున్న రోజులలో రైతాంగం కానీ, తెలంగాణ ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల ప్రజలు కానీ బుద్ధి ఖచ్చితంగా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం.